AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. మన జీవితానికి మార్గదర్శకంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇచ్చిన పవిత్ర గ్రంథం ఖుర్ఆన్. ఈ గ్రంథం ద్వారా సృష్టికర్త తన సృష్టితో నేరుగా సంభాషిస్తాడు. జిబ్రీల్ అలైహిస్సలాం ద్వారా ముహమ్మద్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అవతరించిన ఈ దైవ వాక్యాలు తరువాత ముస్హఫ్గా సంకలనం చేయబడి ప్రపంచవ్యాప్తంగా నిరంతరం పఠించబడే గ్రంథంగా మారింది. ఖుర్ఆన్ యొక్క అలౌకికత, దాని సౌందర్యం, ప్రతి అక్షరంలోని అద్భుతాలు ఈరోజు కూడా ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా ఉన్నాయి. అంతిమ దినం వరకు ఈ ప్రక్రియ కొనసాగుతుంది. ఖుర్ఆన్ను అనుసరించి జీవించమని ఆదేశించబడిన దానితో పాటు ఈ పవిత్ర గ్రంథాన్ని నిరంతరం పఠించమని అల్లాహ్ ఆదేశముంది. ఖుర్ఆన్ పఠనానికి అసంఖ్యాక మహిమలు, శ్రేష్ఠతలు ఉన్నాయి. ప్రజలలో అత్యుత్తములు ఖుర్ఆన్ను చదివేవారు, బోధించేవారు. తస్బీహ్, తహ్లీల్, ఇతర దిక్రులను పఠించడం కంటే ఖురాన్ పఠనానికి ఎక్కువ మహిమ ఉందని ప్రముఖ పండితులు అభిప్రాయపడతారు. అల్లాహ్ యొక్క వాక్యాలను పలికేవారికి ప్రత్యేక స్థానం ఉంది. ఇబ్ను మస్ఊద్ రజియల్లాహు అన్హు నబీ సల్లల్లాహు అలైహి వసల్లం గారి నుండి ఉటంకిస్తూ, ఎవరైతే అల్లాహ్ గ్రంథం నుండి ఒక అక్షరాన్ని పఠిస్తారో వారికి ఒక మంచి ఫలితం లభిస్తుంది. ప్రతి మంచి పనికి పది రెట్లు ఫలితం ఉంటుంది. నేను చెప్పడం లేదు అలిఫ్ లామ్ మీమ్ ఒక అక్షరమని. బదులుగా అలిఫ్ ఒక అక్షరం, లామ్ రెండవ అక్షరం, మీమ్ మూడవ అక్షరం. అలాగే బిస్మిల్లాహి ఒకసారి పూర్తిగా పఠిస్తే అల్లాహ్ నూట తొంభై మంచి పనులను రాస్తాడు. ఖురాన్ను చూడటం పుణ్యకరం, పాప విమోచనకు కారణం, మేధస్సు మరియు ఆధ్యాత్మిక ఉన్నతికి మార్గం. ఇది శారీరక వ్యాధుల నుండి కవచం, మెదడు మరియు ఆత్మకు పోషణ, రెండు లోకాల విజయాన్ని సురక్షితం చేసే మార్గం. ఖురాన్ను చూసే చూపుకు బదులుగా మరొక ఔషధం నాకు తెలియదు అని పూర్వీకులు చెప్పారు. ఖురాన్ పఠించకుండా ఒకరోజు గడిచిపోవడం సహాబాలకు అసహ్యకరమైనదని ఇమాం గజ్జాలి రహిమహుల్లా చెప్పారు. ఖురాన్ పఠనం రెండు లోకాల జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది. గతంలో జరిగిన ఒక సంఘటనను పంచుకుంటాను. ఒక స్త్రీ మరణించి ఖబర్లో ఖననం చేయబడిన తరువాత ఆమె బంధువులు, స్నేహితులు అంతిమ కర్మలను పూర్తిచేసి తిరిగి వెళుతుండగా ఖబర్ నుండి ఏదో శబ్దం వినిపించినట్లు అనిపించింది. ఈ రహస్యాన్ని తొలగించడానికి ఖబర్ మూతను తొలగించినప్పుడు ఆ స్త్రీ ప్రకాశవంతమైన ముఖంతో పడుకుని ఉండగా ఆమె చుట్టూ సూర్యునిలా జ్వలించే కాంతిని చూశారు. వెంటనే కబర్ను మూసివేశారు.
తరువాత వారు ఆమె జీవిత మహిమను విచారించినప్పుడు ఆమె ఒక్కరోజు కూడా ఖురాన్ పఠించకుండా గడపలేదని, సూరతుల్ ముల్క్ను నియమంగా పఠించేదని తెలిసింది. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: ఎవరైతే సూరత్ తబారక్, సూరతుల్ ముల్క్ పఠిస్తారో కబర్ యొక్క చీకటిలో ఎవరూ సహాయం చేయలేని స్థితిలో అది కాంతినిచ్చి కాపలాగా నిలుస్తుంది. అంతేకాక కబర్ యొక్క అన్ని కష్టాల నుండి అది అతన్ని రక్షిస్తుంది. ఓ ముస్లింలారా, మనమందరం ఈరోజు కాకపోతే రేపు మరణిస్తాము. ఈ క్షణికమైన దునియాలో గంటలు తరబడి ఫేస్బుక్, వాట్సాప్, యూట్యూబ్లో గడిపే మనం ఇంత మహిమ కలిగిన సూరత్ను పఠించడానికి కేవలం కొన్ని నిమిషాలు సరిపోతాయి. మన కబర్ ప్రకాశవంతం కావడానికి ప్రతిరోజూ ఈ చిన్న నిమిషాలను కేటాయిద్దాం. అల్లా సుబ్హానహు వ తఆలా మనకు తౌఫీక్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఆమీన్. ఈ వీడియో మీకు చేరడానికి కారణమైన వారి కోసం ప్రత్యేకంగా దువా చేయమని గుర్తు చేస్తున్నాను. ఇన్షాల్లా మరొక వీడియోతో తరువాత కలుద్దాం. దువా మరియు వసియత్తో. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.